నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మనం ఇల్లు కట్టుకున్నా, కట్టిన ఇల్లు కొనుక్కున్నా, ఉంటున్న ఇంట్లో కూడా అసలు వాస్తు ఎలా ఉండాలి, ఇంటి సింహద్వారం ఎలా ఉండాలి, ముఖ్యంగా సొంత ఇంట్లో అయితే ఎక్కువ ఆలోచిస్తాం సింహద్వారాలు ఎలా ఉండాలి, దేవుడి గది ఎక్కడ ఉండాలి, దేవుడి ప్రతిమలు ఎటు ఉండాలి, ఇలా మనకి రకరకాల సందేహాలు ఉన్నాయి. ఈ అన్ని రకాల సందేహాల్లో కొన్నిటి వరకు మాత్రం ఈరోజు వాటి సమస్యలకి ఆ సందేహాలకి పరిష్కారం చూపించడం కోసం వాస్తు ప్రముఖ సిద్ధాంతికి సంబంధించిన వాస్తు హరిగారు మనతో ఉన్నారు, వాస్తు పండితులు. మనం హరిగారిని అడిగి మనకున్నటువంటి సందేహాల్లో కొన్ని సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సహజంగా మనిషి భయంతోనే బ్రతుకుతున్నాడేమో, చాలా భయాలు ఉన్నాయి, ముఖ్యంగా ఇంటి విషయంలో. ఇక్కడ సొంత ఇంటికి అద్దె ఇంటికి కూడా మనం వాస్తు చూసుకునే అవకాశం ఉంటుందా గురుగారు? అంటే సహజంగా ఇప్పుడు అద్దెకి ఉన్నవాళ్ళు కూడా ఇల్లు చూసుకునేటప్పుడు ఈ వాస్తుని పర్టికులర్గా బాగా పరిశీలించి వెళ్ళాలంటారా?
మనము ఒక బిల్డింగ్ లోపల నివసిస్తున్నాము అంటే సొంతిల్లా, అద్దిల్లా, కిరాయిల్లా, ఫ్రీ ఇల్లా అనే దాంతో సంబంధం లేదు. స్థాన బలము అని విన్నారా మీరు ఎప్పుడన్నా?
విన్నానండి.
విన్నారా? రైట్. ఈ స్థాన బలంలో ప్రధానంగా ఏముంటుందంటే మనం ఎలాంటి ప్రదేశంలో ఎలాంటి స్థలంలో కట్టబడిన ఇంటి లోపల ఉంటున్నాము అనేది ఫస్ట్ పాయింట్. అయితే ఒక ఇంటికంటే బిఫోర్ యాక్చువల్గా ప్లేస్ చూడాల్సి వస్తుంది.
ఓకే,
ఎందుకంటే ఏ ప్లేస్ పడితే ఆ ప్లేస్ మనం సెలెక్ట్ చేసుకోలేము. ఒకటి క్లియర్ కట్. ఇప్పుడు ప్లేస్ గురించి మాట్లాడినప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ విషయం అయితే మీరు అడిగిన విషయంలో ఇల్లు మాట్లాడారు, నేను ఫస్ట్ ప్లేస్ గురించి చెప్తాను.
అది ఇల్లు కట్టకముందు ప్రదేశం,
ఎస్, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక నాలుగు స్థలాలు చూడ్డానికి బయలుదేరాం. ఎగ్జాంపుల్, మీరు నేను బయలుదేరాం, మీ ఫ్యామిలీ అందరూ వచ్చారు. రైట్. ఒక స్థలం దగ్గరికి వెళ్ళి కూర్చున్న తర్వాత అక్కడ అన్ని దేవతా వృక్షాలు మాత్రమే మొలుస్తున్నాయి. ఒకటో పాయింట్. రెండోది, అక్కడ కేవలము జింకలు మాత్రమే, దాని తర్వాత మనకు ఇది పికాక్, నెమళ్ళు, సో ఇలాంటివి మాత్రమే ఆ ప్రదేశంలో ఉంటున్నాయి.
నెమళ్ళు,
ఒక ఏరియాకి వెళ్ళాం, అలాంటివి మాత్రమే ఉంటున్నాయి. మంచి సుగంధానికి సంబంధించిన చెట్లు కానీ, మంచి సువాసన గల వాసన కానీ, అసలు ఆ స్థలం ఎట్లా ఉందంటే అసలు నిజంగా దేవతలు అక్కడ ఉన్నారేమో అనే ఒక ఫీల్ కలిగేలా అట్లాంటి ప్రదేశం ఒకటి ఉంది. అక్కడ మీరు ఇల్లు కడతారా అని ఒక ప్రశ్న చెప్తామని ఆగారు. రైట్. ఇంకో ప్లేస్కి వెళ్ళాం, కంప్లీట్గా ఆ ప్రదేశంలో మీరు చూస్తే కంప్లీట్ క్రూర మృగాలు తిరిగే ప్రదేశం. అక్కడ ఒక బాడీ పడింది అంటే ఈ జంతువులు పిక్కి తింటాయి కదా, అక్కడ ఒక బాడీ పడింది, ఇంకో చోట ఇంకో బాడీ పడింది, మొత్తం ముళ్ళ కంపలు ఇవన్నీ ఉన్నాయి. అసలు అక్కడ వాసన ఎలా ఉందంటే మనుషులను చంపేసో లేకపోతే జంతువులను చంపేసో ఆ వాసన ఎలా కుళ్ళిపోయిన వాసన ఉంటుందో అలాంటి వాసన ఆ ప్రదేశం అంతా కూడా అట్లాగే అనిపిస్తుంది. కొన్ని ప్రదేశాలు చూస్తే అమ్మో ఇక్కడ వద్దే వద్దా వచ్చేసారా వస్తారా రైట్. సో అలాంటి ప్రదేశం రెండవది. ఇప్పుడు మూడవ ప్రదేశంకి వెళ్ళాం. చాలా ప్రశాంతంగా, చాలా నిదానంగా, అసలు మీరు అక్కడ అడుగుపెట్టిన క్షణం నుంచి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అలాంటి ఒక ప్రదేశంలోకి వెళ్ళారు. నాలుగవ స్థానం వచ్చారు. మొత్తం ఒక ఊరుంది. ఆ ఊరి లోపల సాధారణ డెవలప్ ఉంది. మీకు అది అక్కడ చూడగానే కొంత అర్థమైంది కొంత అర్థమైంది. సో సాధారణ డెవలప్మెంట్ ఉండే అలాంటి స్థలంలోకి వెళ్ళి మీరు చూసిన తర్వాత అంత అసలు ఎలాగో ఉంది, వీళ్ళ పరిస్థితులు ఎట్లానో ఉన్నాయి, వీళ్ళ స్థలం తీసుకొని ఏముంటాంలే ఒకటి అనిపించింది. ఇంకో ప్రదేశంలో ఒక మొత్తం లెవెల్గా ఉండే ప్రదేశంలోకి వెళ్ళారు. మొత్తం ఆ పక్కనే మొత్తం శ్మశాన వాటిక ఉంది. ప్లేస్ చాలా బాగుంది, శ్మశానం ఉంది, దానికి గోడ కట్టేశారు ఒకటి.
పక్కనే శ్మశానం ఉంది.
ఇంకో ప్లేస్, మీరు రోజు అదే రూట్లో ట్రావెల్ చేస్తారు, అదే ప్లేస్ కూడా మళ్ళీ తీసుకెళ్ళారు. మొత్తం రోజు అడ్డమైన కచ్చరా, పందులు, కుక్కలు అన్నీ ఇష్టం వచ్చినట్టు గలీజ్ గలీజ్ చేసి పాడేసి అసలు అసలు అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మీరు ముక్కు మూసుకొని వెళ్ళొస్తారు. అలాంటి ప్రదేశంలో కంప్లీట్ మట్టి పోసేసి నీట్గా లెవెల్ చేసి మీకు చూపించారు. ఈ ఆ రూట్లో ఒక సింపుల్గా ఎగ్జాంపుల్ మాట్లాడుతాను, ఎందుకంటే భూమి పరీక్ష అనే మాట్లాడడంలో ఎన్నో ఉంటాయి.
ఓకే,
ఫస్ట్ కండిషన్ ఇక్కడ నుంచి మొదలవుతుంది. మీరు కిరాయిలు సొంత ఇల్లు అనేది సెకండరీ, ఇక్కడ నుంచి మొదలవుతుంది. అయితే మీరు ఇప్పుడు ఈ చెప్పిన ఆ రూట్లో ఏది సెలెక్ట్ చేస్తారు?
నేనైతే ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాను.
ఫస్ట్ది టాప్ ఉందా? రీజన్ ఏముండొచ్చు అండి?
ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటాను.
రీజన్ ఏముండొచ్చు?
అంటే దేవతా వృక్షాలు ఉన్నాయి, మంచి సువాసనలు వస్తున్నాయి, మనకి చూడగానే అది మంచి ప్రదేశం అని అర్థమవుతుంది.
రైట్. ఇప్పుడు ఆ దేవతా వృక్షాలకు సంబంధించిన స్థలం లక్ష రూపాయలు గజం, ఈ చెత్త దగ్గర ఉన్నది ఇరవై ఐదు వేలు గజం. బట్ ఏది ప్రిఫరెన్స్? ఒక రూమ్ కట్టుకునున్న ఆ ప్లేసే నెంబర్ వన్. ఒక పాయింట్ అర్థమైందా? ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకేసుకోండి, ఏదైనా మనకు అనుకూలంగా అంటే ఒక వ్యూవర్ కానీ ఒక క్లయింట్ కానీ ఒక ఇల్లు కట్టే వాళ్ళు కానీ కన్వీనియంటే చూస్తారు, ఒరిజినాలిటీ చూడరు.
అవును,
Yes no?
Yes.
మనము ఒక మంచి ఫుడ్ తినాలంటే నోటికి రుచి ఉండదు, కడుపుకి మంచిది. నోటికి రుచి ఉన్నది కడుపుకి మంచిది కాదు.
కడుపుకు మంచిది కాదు.
ఇదైతే క్లియర్గా ఒప్పుకుంటారు కదా, అందరూ ఒప్పుకునేది.
అవును.
ఇప్పుడు ఈ స్థలానికి సంబంధించిన పరీక్ష చేయడంలో మనకు కొన్ని కండిషన్స్ చెప్పారు. రంగు చూడాలి, రుచి చూడాలి, వాసన చూడాలి, ఆ శబ్దం ఎలా వస్తుందో చూడాలి అన్నారు. ఈ మాటలు విన్నారా మీరు?
అంటే ఇంటికి రంగు రుచి వినలేదు, స్థలానికి స్థలానికి రంగు రుచి వినలేదు.
చాలామంది చెప్తాను, ఇంటికి కాదు స్థలానికి మాట్లాడుతున్నాం, స్థలానికి. ఎస్. ఇప్పుడు హేతువాదులు కూడా ఈ మాట మాట్లాడారు, ఈ మాట చెప్పారు, చాలామంది కూడా చెప్పారు. అసలు ఈ వాస్తుశాస్త్రంలో స్థలానికి రంగు చూడాలి, రుచి చూడాలి అని ఇవన్నీ మాట్లాడారు. పనికిమాలిన ప్రశ్నలు అని మాట్లాడారు. ఎస్, నేను ఒప్పుకుంటా, పనికిమాలిన ప్రశ్న ఒక పది నిమిషాలు అనుకుందాం మనం, రైట్. ఇప్పుడు రంగు చూడాలి అంటే నల్లని మట్టి ఉంది, ఎర్రని మట్టి ఉంది, తెల్లని మట్టి ఉంది, మూడు రకాలు ఉన్నాయి. తెల్లని మట్టిలో జస్ట్ మీరు సిక్స్ ఫీట్ మాత్రమే పిల్లర్ కోసం గుంత తవ్వితే చాలు. ఎర్ర మట్టిలో ఎనిమిది నుంచి పది, నల్ల మట్టిలో పదిహేను ఇరవై దాకా వెళ్ళాలి, అంటే ఇసుక దాకా వెళ్ళిపోతుంది అది, కాబట్టి స్ట్రెంత్ ఉండదు.
కిందకి వెళ్ళాలి
ఇందులో బెస్ట్ ఏది అంటే వైట్దే.
ఫస్ట్ ఇది.
ఈ కండిషన్ కోసం దాన్ని బ్రాహ్మణ భూమి అన్నారు, అంటే ఉన్నత స్థానంలో కలది అని.
ఓకే,
బ్రాహ్మణులు అంటే ఇక్కడ లింక్ లేదు, అది బ్రాహ్మణ అనేది ఒక ఉన్నత స్థానము అనేది కండిషన్ మీద చెప్పడం జరిగింది. అది
అంటే బ్రాహ్మణులు ఉండే భూమి అని కాదు, ఆ భూమికి ఉన్న క్వాలిటీని మనం బ్రాహ్మణ భూమిగా చెప్తున్నాం.
కాదు కాదు, ఎస్ ఎస్ ఉన్నత స్థానంలో కలదని మనం అనుకోవచ్చు. ఈ బ్రాహ్మణ క్షత్రియ ఇవన్నీ సెకండరీస్. అయితే ఉన్నత స్థానంలో కలది. రెండవ స్థానంలోకి ఏది వస్తుంది? ఎర్రని భూమి.
అవును, నల్లమట్టి.
మూడవ స్థానంలో పచ్చని భూమి. యాక్చువల్ పచ్చనిది ఇంకోటి వస్తుంది, అది ఓన్లీ ఫర్ బిజినెస్. అంటే వాళ్ళ మైండ్ సెట్ మొత్తం ఆ ప్లేస్లో ఉంటే అమ్ముకోవడమే ఉంటుంది. ఇప్పుడు ఒక బిజినెస్ సెంటర్ పెట్టాలంటే అట్లాంటి ప్లేస్ సూపర్. కొన్ని కొన్ని బిజినెస్ సెంటర్స్ ఎంత అన్నా ఏమన్నా ఉండని ఎప్పుడు రద్దీగానే ఉంటుంది. అసలు మార్కెట్ మొత్తంలో కూడా ఏముండదు, కానీ అక్కడ ఎందుకు ఉంటుందో అర్థం కాదు, ఉంటుంది కదా అట్లాంటివి.
అవును అవును.
నల్లని భూమి ఎవరి కోసం చెప్పారు అంటే, ఇప్పుడు ఎర్రని భూమి అనేది రాజులకు అని చెప్పారు. రాజులు దేనికోసం ఉంటారు?
పరిపాలన,
పరిపాలన నిమిత్తం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎమ్మెల్యేస్ అనుకోండి, లేదు పొలిటీషియన్స్ అనుకోండి, లేదు మన గవర్నమెంట్ బిల్డింగ్స్ అనుకోండి, ఎగ్జాంపుల్ ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టరు ఇట్లాంటివి, పోలీస్ స్టేషన్స్ ఇట్లాంటివి అవన్నీ కూడా వచ్చేస్తాయి.
ఓ కోర్టులు, ఇవన్నీ
ఇప్పుడు ఎర్ర ఈ పచ్చని భూమి చెప్పేశాను. నెక్స్ట్ నల్లని భూమి ఎవరి కోసము అంటే శూద్రులు అన్నారు. శూద్రులు అంటే ఎవరు?
పనులు చేసుకునేవాళ్ళు.
పనులు చేసుకునే వాళ్ళు అనేది ఇక్కడ కండిషన్. పనులు చేసుకునే వాళ్ళకు ఇప్పుడు ఇక్కడ కొంత పని చేస్తారు, ఇంకో చోటికి వెళ్తారు, ఇట్లా పని చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు చిన్న చిన్న పాకలు వేస్తారు. అప్పుడు ఎక్కడ వేయాలి వాళ్ళు?
అలాంటి నల్లని భూమిలో ఎక్కడో ఒక చిన్నది పెట్టుకుంటారు, మళ్ళీ తీసుకుంటారు, వెళ్ళిపోతారు.
మరి వేసుకుంటే పిల్లర్లు వేయాలి అదేం లేదు కదా.
ఇవి యాక్చువల్ క్లారిఫికేషన్స్.
ఓకే,
క్లాసిఫికేషన్స్ ఇలా జరిగింది.
అంటే నాణ్యతని బట్టి, అంతేగాని బ్రాహ్మణ భూమి అంటే బ్రాహ్మణులే ఉండాలి, క్షత్రియ భూమి అంటే క్షత్రియులు కాదు.
Wrong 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 wrong.
దాని నాణ్యతని వీటితో పోల్చి చెప్పారు.
ఎస్, ఇది ఈరోజు వరకు ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా, ఈవెన్ నా హరివాస్తు యూట్యూబ్ ఛానల్లో కూడా నేను చెప్పలేదు. కొంత డిఫరెంట్గా చెప్పాను కానీ ఇంత డీటెయిలింగ్గా నేను చెప్పలేదు.